వసంత పంచమిను ఎప్పుడు జరుపుకోవాలి? శుభముహూర్తం ఏది? హిందూ పురాణాల ప్రకారం సరస్వతి దేవి వసంత పంచమి రోజున జన్మించింది అని నమ్ముతారు. ఈ పండుగ అనేది ముఖ్యంగా పిల్లలకు ఎంతో పవిత్రమైన రోజు అనే చెప్పవచ్చు. ఈ సంవత్సరం వసంత పంచమిని ఫిబ్రవరి రెండో తేదీన జరుపుకుంటారు. అయితే దీనికి సంబంధించి అనుకూలమైన సమయాన్ని ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాలు గంటల నుండి మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు ఇరవై ఐదు నిమిషాలు గంటల వరకు అని పండితులు చెబుతున్నారు. వసంత పంచమి రోజున సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి తల స్నానం చేసి సరస్వతి దేవికి ఎంతో ఇష్టమైన పసుపు లేక తెలుపు రంగులో ఉండే బట్టలను ధరించాలి. పూజ స్థలాన్ని శుభ్రపరిచి సరస్వతి దేవి ఫోటోకు లేదా విగ్రహానికి ధూపం, దీపం, అక్షింతలు, పువ్వులు, చందనం వంటివి సమర్పించాలి. పూజలో భాగంగా సరస్వతీ వందనం మరియు సరస్వతి మంత్రాలను పఠించాలి. నైవేద్యంలో భాగంగా పసుపు రంగులో ఉండే మిఠాయిలను పెట్టడం వలన ఎంతో మంచి జరుగుతుంది. కేవలం విద్యార్థులు మాత్రమే కాకుండా అందరూ అమ్మవారిని పూజించవచ్చు. పెళ్లయిన వారు అమ్మవారిని పూజించడం వలన వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది.